అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఫుల్గా అయితే వర్షం పడతా ఉంది. ఇలాగైతే వినాయక చవితి రోజు అండి, నిన్నటిది, నిన్న వినాయక చవితి కదా. పొద్దున్నైతే ఇదిగో తెల్లవారుజాము నుంచే వర్షం అయితే ఫుల్గా పడుతుంది. అంతా కూడా ముగ్గు వేసేదానికి కూడా వేస్తే అంతా కూడా వెళ్ళిపోతుందని చెప్పి ముగ్గు కూడా వేసేసాను నైటేను. నైట్ ఒంటి గంట నుంచి ఏం వర్షం అయితే తెల్లారందా కురవటమేను. గుమ్మం దగ్గర అయితే ఈరోజు వినాయక చవితి కదా, మామిడాకులు బంతిపూల మాల అయితే గుమ్మం దగ్గర కట్టేస్తామని చెప్పేసి నాకైతే అందదు, అందుకని మా వారిని అయితే కట్టమని చెప్పేస్తానండి. ఇలాగా నేనైతే ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వినాయకుడికి అన్ని నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను నేనైతే. చూడండి, పార్క్ అంతా కూడా అంతా తడిసిపోయి నీళ్ళు అయితే చాలా ఉండిపోయాయి. జోరు వాన. చూడండి, ఇంటి ముందు ముగ్గు కూడా వేస్తే అంతా కూడా వానకైతే వర్షానికి అంతా కూడా వెళ్ళిపోయింది. గేటు దగ్గర కూడా అరటి పిలకలు, మామిడాకులు అవన్నీ కూడా కట్టేసుకొని వాన తగ్గిపోతే గుమ్మం దగ్గర అంతా కూడా ముగ్గు వేసేసుకొని తర్వాత అయితే దేవుడి దగ్గర పూజ చేసేసుకుందామని చెప్పి అవన్నీ కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. రెడీ అంతా కూడా చేసేసుకొని నేనే పూజ చేస్తున్నానండి. మా వారైతే పక్కనే ఉన్నాడు. ఎందుకంటే లోపల పూజా మండపంలోనే వినాయకుడిని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేసుకున్నాము. దేవుడి పటాలన్నీ అందరికీ కూడాను పువ్వులన్నీ కూడా అలంకరించుకొని తర్వాత అయితే వినాయకుడు అష్టోత్తరం చదువుకొని ఈ సంవత్సరం అంతా మంచిగా చూడు అని చెప్పి వినాయకుడికి మంచిగా మొక్కుకొని తర్వాత అయితే కొబ్బరికాయ కొట్టుకొని ప్రసాదాలన్నీ కూడా పులిహోర, కుడుములు ముఖ్యం అండి వినాయకుడికి. కుడుములు, ఉండ్రాళ్ళు, గుగ్గుళ్ళు అవన్నీ కూడా అన్ని ప్రసాదాలన్నీ చేసేసి పులిహోర అన్ని నైవేద్యాలు అయితే పెట్టేశాను. అది పొద్దున్నే చేసేసుకున్నానండి. మూడు గంటలకు నిద్ర లేసేసి పనులన్నీ కూడాను పొద్దున్నే పెట్టుకుంటే దేవుడికి మంచిదని చెప్పేసి ఆరున్నర కల్లా కూడా పూజ అంతా కూడా చేసేసుకున్నాను. చూడండి, చిన్న వినాయకుడు, చెరుకు గడలు, అరటి పిలకలు, దర్భలు.
ముందుకు జరగాలండి. స్వామివారిని దర్శించుకుంటూ కోరు మీ కోరికలను కోరు
అమ్మవారు భలే ఉందాడా, భలే పెట్టారా,
స్వామివారి రథాన్ని లాగుతున్నారు.
స్వామివారి రథాన్ని లాగుతున్నాయండి.
వినాయకుడు ధ్వజస్తంభం చూడు ఎట్ట పెట్టారు, భలే పెట్టారు కదా.
అది కూడా చూడండి. స్వామివారి వాహనమైనటువంటి మూషికాలు స్వామివారి రథాన్ని లాగుతున్నాయండి.
అష్టలక్ష్ములు
రథం స్వామివారిని రథంలో లాగుతున్నారండి. చూడండి, పూరి జగన్నాథ్ రథయాత్ర ఏ విధంగా అయితే
అవును కదా. పూరి జగన్నాథుడిలాగా వినాయకుడు ఇక్కడైతే పూరి జగన్నాథుడిలాగా చాలా బాగున్నాడు వినాయకుడు అయితే. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా చూడండి, చాలా పెద్ద ఆయన అయితే పెట్టారు. ఇక్కడ మా వారైతే నిలబడుకో ఉన్నాడు, ఫోటో తీయనన్ను అయితేనని చెప్పేసి. ఇదండి అందరూ కూడా అమ్మవార్లు అమ్మవార్లు అయితే చాలా బాగున్నారు. చూడండి ఎలా ఉన్నారు. ధనలక్ష్మీదేవి ఎంతమంది అమ్మవార్లు ఉన్నారో అంతమంది అని ఆడైతే ప్రతిష్ఠ చేశారు. చూడండి వినాయకుడు ఇక్కడైతే వెండి వినాయకుడిలాగా ఉన్నాడు ఈయన. తర్వాత అయితే అయోధ్య రాముడు, బాలరాముడిని కూడా ఇక్కడ పెట్టారు. ధనలక్ష్మీదేవి ఎంత కూడా చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా
స్వామివారి దర్శించుకోండి.
వరాహమూర్తి.
దయచేసి ముందుకు జరగాలండి. స్వామివారిని దర్శించుకుంటూ ముందుకు జరగాలండి. దయచేసి కొంచెం మీరు అక్కడ దర్శించుకోండి. ముందుకు జరగాలండి, ముందుకు జరగాలండి. ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్స్ ఎక్కడున్నా లోపలికి రావాలండి. Photographer, videographer. రథాన్ని మూషికలు లాగుతున్నాయండి. చూడండి, దర్శించుకోండి. ఫోటోగ్రాఫర్ ఎక్కడున్నా లావాలండి.
ధనలక్ష్మి, ధనలక్ష్మీదేవి, ధనలక్ష్మి అమ్మవారిని భలే పెట్టారు మాకు.
పైన అయితేనా పూలన్నీ ప్లాస్టిక్ పైన బుట్టలు పెట్టి. ఈ అమ్మవారు ఎవరు?
దయచేసి అందరూ కూడా ముందుకు జరగాలండి. ఎదురు సందులో స్వామివారి ప్రసాదాలు ఇస్తున్నారండి.
మొహాలే భలే ఉన్నాగానే
అందరూ ముందుకు జరగాల. పూరి జగన్నాథ్ రథయాత్రలో ఉన్నటువంటి స్వామివారి అవతారాన్ని అందరూ కూడా దర్శించుకోండి.
అద్దములే అవును,
స్వామివారి వాహనాన్ని మూషికలు లాగుతున్నాయండి, అది కూడా గమనించండి.
అద్దం పెట్టేసినట్టున్నారా?
ఆ రథాన్ని సిద్ధం చేసేదానికి ఎంతో మంది వేల మంది కార్మికులు, వేల మంది కళాకారులు కష్టపడ్డారండి.
భలే చేశారు కదా అయితే.
ముందుకు జరగాలి. అన్ని తిలకిస్తూ ఫోటోలు తీసుకుంటూ ముందుకు జరగాలండి.
అమ్మా తల్లి ఓం శ్రీమాత్రే నమః.
ఎదురుగా ప్రసాదాలు ఉన్నాయి, స్వామివారి ప్రసాదాలు ఇస్తున్నారు.
ఎట్లా పక్కన బయట
ఎంతో మంది కళాకారులు కష్టపడేటువంటి సార్, దయచేసి ఎదురు రాబాకండి.
చెన్నై.
దయచేసి భక్తులందరూ చూసుకుంటూ ముందుకు సాగాలి.
అమ్మా.
అమ్మా కన్నుల దగ్గర రావాలా, దయచేసి భక్తులు ఎవరు ఆగద్దు, చూసుకుంటూ ముందుకు రండి అమ్మా, భక్తులు ఆగద్దు ఎవరు.